Jammikunta పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని అంజలికి కడుపు నొప్పి రావడంతో సకాలంలో ఆసుపత్రికి తీసుకెళ్లి మానవత్వాన్ని చాటుకున్నారు. Jammikunta పట్టణంలోని బాలికల పాఠశాలలో పదవ తరగతి పరీక్షా కేంద్రానికి వచ్చినటువంటి కనకం అంజలి కడుపు నొప్పితో బాధపడుతున్న విషయాన్ని గమనించి స్థానిక ఆర్ఎంపీ డాక్టర్ రవి సమాచారంతో విధులు నిర్వహిస్తున్నటువంటి ఉద్యమ రవి కానిస్టేబుల్ మొలుగు దిలీప్ దగ్గరలో ఉన్న సురక్ష హాస్పిటల్కి తీసుకెళ్లి ఆమెకి ప్రథమ చికిత్స అందించి మళ్లీ తిరిగి పరీక్షా కేంద్రం వద్దకు తీసుకువచ్చి ఆమెను పరీక్ష రాసే విధంగా సహకరించారు. విద్యార్థిని పట్ల మానవత్వం చాటుకున్నటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ఏంది రవ్వ? ఆ, నువ్వు EXAM ఇక అన్న ఉన్నాడు, రవాణా ఉన్నాడు, ఆయన లోపల.
ఏ విషయమైనా.
Jammikunta ప్రభుత్వ బాలికల పాఠశాలలో పదవ తరగతి పరీక్షా కేంద్రానికి వచ్చినటువంటి కనకం అంజలికి కడుపు నొప్పి రాగానే స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఎంపీ రవి పద్మశాలి వీధికి చెందిన వ్యక్తి సమాచారం ఇవ్వగానే అక్కడ ఉన్నటువంటి వద్దం రవి కానిస్టేబుల్ మరియు నేను సకాలంలో స్పందించి సురక్ష హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది. అక్కడ డాక్టర్ తిరుపతి గారు కూడా వారికి మెరుగైన వైద్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇంత సకాలంలో స్పందించినటువంటి మా స్థానికులు రవి గారికి, కానిస్టేబుల్ ఉద్దం రవి గారికి, తనతో పాటు ఆ వైద్యం అందించినటువంటి డాక్టర్ తిరుపతి అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదములు.